మాకేమన్నా ఓటేసిండ్రా, మీకెందుకు నీళ్ళు ఇవ్వాలి? సిరిసిల్ల జిల్లా రైతులపై కాంగ్రెస్ నాయకుల దురుసు ప్రవర్తన. మల్కాపూర్ రిజర్వాయర్ నీళ్ళడిగినందుకు అనరాని మాటలు. రైతుల ఆవేదన. కేకే మహేందర్ రెడ్డి, ఆది శ్రీనివాస్పై ఆగ్రహం. కేటీఆర్ వల్లే నీళ్ళొచ్చాయని వెల్లడి. సోషల్ మీడియాలో వైరల్. సిరిసిల్ల జిల్లాలో మరియు వేములవాడకు సంబంధించిన కాడ కాంగ్రెస్ నాయకులు దురుసుగా మాట్లాడడం జరుగుతుంది రైతుల పక్షాన. ఎందుకు ఇంత దురుసుగా అంటే, మాకు ఓటేసిండ్లా అంటే మీకు ఓటేయకపోతే నీళ్ళు ఇవ్వరా అంటే, కాంగ్రెస్ పార్టీ నాయకులు గెలిచిన కాడనే నీళ్ళు ఇస్తారా, వేరే అపోజిషన్ గెలిచిన కాడ నీళ్ళు ఇవ్వరా అని ఎక్కడికక్కడ ఆగ్రహానికి గురవుతున్న రైతులు. వారు నీళ్ళు అడిగితే, రిజర్వాయర్ దగ్గర నీళ్ళుండి నీళ్ళు అడిగితే వారిపై దురుసుగా ప్రవర్తించడం ఇది ఎంతవరకు న్యాయం? అనరాని మాటలు అనడం అంటే ఇంత అధ్వానంగా మారిన రాష్ట్ర ప్రభుత్వ విధి విధానాలు మరియు వారి కార్యకర్తల మాటలు. అంటే అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న కేకే మహేందర్ రెడ్డి గారు అక్కడ ఉన్న రైతులపై ఇలా మాట్లాడి, మీరు నాకేమన్నా ఓటేసిల్లా, మీరు వేసింది కేటీఆర్ గారికి, కేటీఆర్ వల్లనే నీళ్ళు వచ్చినాయి అంటున్నారు కదా, మేము నీళ్ళు ఇవ్వం, మాకేమన్నా ఓటేసిల్లా అనడం ఇది ఎంతవరకు న్యాయం? రాబోయే కాలంలో వీరికి తగిన గుణపాఠం రైతులే చెప్తారని తెలియజేస్తున్నారు. ఎక్కడికక్కడ కాంగ్రెస్కు సంబంధించిన నాయకులు ఇలానే ప్రవర్తిస్తున్నారని తెలియజేస్తున్నారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం మరియు రేవంత్ రెడ్డి గారు స్పందించి దీనిపై చర్యలు తీసుకోకపోతే రాబోయే కాలంలో తీవ్ర వ్యతిరేకత ఏర్పడుతుందని తెలియజేస్తున్నాం. ఇది రైతులపై జరుగుతున్న కాంగ్రెస్.